జయ శ్రీరామ్ అనే నినాదం నీకు ఉద్యోగం ఇయ్యది ఎర్రోల్ల శ్రీనివాస్ తో మాట్లాడుతుంది ఏం తమ్మి లాంటి ఒక అద్భుతమైన టెంపుల్ ని పునర్నిర్మాణం చేస్తే దానికి వెయ్యో పన్నెండు వందల కోట్ల ఖర్చు పెడితే అది భవిష్యత్తు మీద పెట్టిన పెట్టుబడి కదా ఇవాళ యాదాద్రికి రోజు కోటి రూపాయల హుండిలో సంపద వస్తుంది మరి పెట్టుబడి అవుతుందా అప్పైతా ఒకటే మాట నేను చెప్పేది ఇది తెలంగాణ